ఈ వీడియో వచ్చేసరికి లాస్ట్ మంత్లో సత్తెనపల్లిలో ఎగ్జిబిషన్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు ఇక్కడ ఒక ఆఫర్ ఉంది. ఎంట్రన్స్ టికెట్తో పాటు లోపలికి వెళ్ళాక ఏవైనా 4 రైడ్స్ చేయొచ్చు 150. అలా కాకుండా 50 రూపీస్కి ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాక మనం ఇష్టం వచ్చింది ఎక్కొచ్చు. బట్ అవి ఛార్జెస్ విడివిడిగా ఉన్నాయి.
మేము
మేము 2 150 టికెట్స్ తీసుకొని మిగిలినవి నార్మల్ ఎంట్రీ టికెట్స్ తీసుకున్నాము.
బావ
వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళాడని చెప్పాను కదా, అక్కను తేజ ఇక్కడ ఉన్నారని చెప్పలేదన్నమాట. రితిక్ కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు. ఇంతకీ ఎగ్జిబిషన్స్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే ఈ రైడ్స్ అవన్నీ అంటే చాలా భయం. నేను షాపింగ్ కోసం మాత్రమే వెళ్తాను. ఇదే టైంలో హైదరాబాద్ లో కూడా నాంపల్లి ఎగ్జిబిషన్ జరుగుతుంది. చాలా బాగుంటుంది. షాపింగ్ చేసుకునే వాళ్ళకి పండగలాగా ఉంటుంది అదైతే. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసింది చిలకలూరుపేట ఎగ్జిబిషనే. అప్పుడు తేజ చాలా చిన్న పిల్లాడు, ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అయిపోతుంది.
తేజ
డ్రాగన్ రైడ్ చేయాలనిపించింది ఆ రోజు, బట్ కొంచెం భయపడ్డాడని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. ఇక్కడ రితిక్ కూడా కొంచెం భయపడుతున్నాడు, అందుకని తేజ తీసుకొని వెళ్తున్నాడు. రితిక అయితే ముందే వెళ్ళి హ్యాపీగా కూర్చుంది. మేము వెళ్ళింది వీకెండ్ అయినా కానీ క్రౌడ్ కొంచెం తక్కువగానే ఉంది.
ఉంది.
పిల్లలు బాగానే ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ పెద్దవాళ్ళకి giant wheel, Columbus, break dance ఇలాంటివి ఉన్నాయి. అక్క అవి చూస్తానని వెళ్ళింది అటువైపు. ఇలా పిల్లలు జంప్ చేసేవి, అలాగే స్లైడ్ లాగా పైకి ఎక్కేలాంటివి రితిక వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకు యూనిట్ లో ఏదైనా చిన్న వెల్ఫేర్ ఉంటే ఇంతకుముందు ఇలాంటివి పెట్టేవారు.
కానీ
కొన్ని రీల్స్, షార్ట్స్ అవి చూసినప్పుడు అవి కొంచెం డేంజర్ అని చెప్పేసి నేనైతే ఈ రోజు వద్దని చెప్పాను.
ఈ స్లైడ్
ఏం డేంజర్ అనుకోవచ్చు, బట్ ఒకసారి గుంటూరు గుంట గ్రౌండ్ ఆపోజిట్ లో ఉన్న డిమార్ట్ ఎదురుగా ఇలాంటిది ఒకటి పెట్టారు. టికెట్ తీసుకొని రితిక వాళ్ళు ఎక్కుతామన్నారు కదా అని ఎక్కిచ్చాము. సడన్ గా వాళ్ళ జనరేటర్ ఆగిపోయింది. ఆగిపోయిన వెంటనే దాంట్లోంచి గాలంతా పోతుంటే పిల్లలందరూ కింద పడతారంట, అందుకని చాలా ఫాస్ట్ గా దించేస్తున్నారు. అప్పుడు అర్థమైంది అది ఎంత డేంజర్ అనేది. సో అలాంటి ఎక్స్పీరియన్స్ తర్వాత నేను ఎప్పుడు ఇంకా మళ్ళీ అలాంటి డేర్ చేయలేకపోయాను. అందుకని ఇక్కడ కార్ రైడ్ అలాగే బైక్ రైడ్ చేస్తున్నారు రితికాను రితిక్. తేజ పెద్దవాడైపోయాడు కదా, ఇలాంటివి ఏం నాకు వద్దు అని చెప్పాడు ముందుగానే. చెప్పాను కదా క్రౌడ్ కొంచెం తక్కువగా ఉందని. అక్క బ్రేక్ డాన్స్ దగ్గర కూర్చుంది, ఇంకెవరైనా వస్తే స్టార్ట్ చేద్దామని చూస్తున్నారు. ఇంతలోనే రమ్య అలాగే గోపి కూడా వచ్చారు. అక్క కూడా బ్రేక్ డాన్స్ అయిపోయింది. ఇంక అందుకని ఇక్కడ జైంట్ వీల్ ఎక్కుతామని వెళ్ళారు ముగ్గురు. నేను, బావ, తేజ, రితిక, రితిక్ అందరం కిందే ఉన్నాము. బట్ వీళ్ళు ముగ్గురు మాత్రం చాలా ధైర్యంగా వెళ్ళి కూర్చున్నారు. స్టార్ట్ చేసి స్పీడ్ పెంచిన తర్వాత రమ్య కొంచెం భయపడిందంట, కానీ అక్కను గోపి బాగా ఎంజాయ్ చేసామని చెప్పారు నాతో. నాకు జస్ట్ రోడ్డు మీద నుంచి జైంట్ వీల్ని చూస్తుంటేనే భయంగా ఉంటుంది, ఎలా అందరూ అంత ధైర్యంగా ఉంటారు అనిపిస్తుంది. నాకు 7 or 8 years age లో అనుకుంటా, ఊర్లో తిరునాళ్ళు జరుగుతాయి కదా, చాలా చిన్న జైంట్ వీల్స్ వచ్చేవి. జస్ట్ 4 బాస్కెట్సే ఉంటాయి. మా రెండో పెద్దమ్మ తీసుకెళ్లి జైంట్ వీల్లో కూర్చోపెట్టింది. జస్ట్ 4 బాస్కెట్సే ఉంటాయి. అది పైకి వెళ్ళినప్పుడల్లా ఏడ్చేదాన్ని, కిందకు వచ్చినప్పుడు దూకేస్తా అనేదాన్ని. ఇంకంతే, అప్పటి నుంచి ఎప్పుడూ ఎక్కలేదు నేను. ఫస్ట్ టైం చిలకలూరుపేట ఎగ్జిబిషన్ లో ఓకే కొంచెం ధైర్యం వచ్చింది, పెద్దవాళ్ళం అయ్యాం కదా అని చెప్పేసి కొలంబస్ ఎక్కాను. అప్పుడు కూడా అంతే భయం వేసింది. ఇంక మళ్ళీ ట్రై చేయాలి అనుకోలేదు ఎప్పుడు.
ఇక్కడ అక్క వాళ్ళది జైంట్ వీల్ అయిపోయింది. గోపి, రమ్య బ్రేక్ డాన్స్ చూస్తామని వెళ్ళారు.
అన్ని రైడ్స్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాము. మా అక్క చాలా ఫొటోస్ తీస్తుంది, అందులో బెస్ట్ సెలెక్ట్ చేసి పోస్ట్ చేసుకుంటుంది, మిగిలినవన్నీ డిలీట్ చేస్తుంది. తన ఓపిక మెచ్చుకోవాలి. అండ్ అలాగే ఫోటో అంతా బాగా వచ్చిందని అందరూ అనుకుంటాం, బట్ ఇంకొకటి అంటుంది లాస్ట్ లో. రితిక్ ఇందాక కార్ రైడింగ్ లో రితిక పక్కన కూర్చున్నా అంట, డ్రైవింగ్ సీట్ లో కూర్చోలేదని అని మళ్ళీ అడిగాడు.
బట్ ఇప్పుడైనా సరే కార్ రాలేదు, తనకి బైక్ వచ్చింది. కార్స్ ఖాళీ లేవని చెప్పేసి ఇంకా బైక్లో కూర్చోబెట్టాము. గోపి ఇది బాగా ట్రై చేశాడు. 3 యారోస్ బ్లూ కలర్లో మాత్రమే హిట్ అయింది. బట్ ఎల్లో కలర్లో 3 యారోస్ హిట్ అయితేనే వాళ్ళు టెడ్డీ బేర్ ఇస్తామన్నారు. సో మాకేం టెడ్డీ బేర్ రాలేదు. అది ఎలాగూ రాలేదు కదా అని చెప్పేసి అందరం నుంచొని ఫొటోస్ దిగాం. దాంతో మళ్ళీ మళ్ళీ ట్రై చేసే టికెట్ అమౌంట్తో మంచి టెడ్డీ బేరే కొనుక్కోవచ్చు కదా అని వెనక్కి వచ్చేసాము. ఇక్కడ కూడా గ్లాసులన్నీ ఒకేసారి కింద పడాలంట. ఆ కింద లేయర్ ఎందుకో కింద పడట్లేదు. అది ఎందుకు కింద పడదో చూద్దాం అని చెప్పేసి నేను కూడా ఒకసారి ట్రై చేశాను, బట్ నో యూస్. ఆ తర్వాత అందరం ఒక్కోసారి ట్రై చేసాము. వాళ్ళు కూడా అమౌంట్ ఏం అవసరం లేదు, మీ ఇష్టం కింద పడేసుకోండి అని చెప్పారు.
వాళ్ళు అంత ఆఫర్ ఇచ్చినా సరే మాలో ఎవరికి అవి మొత్తం ఒకేసారి కింద పడలేదు. మీలో ఎవరికైనా గ్లాసులు మొత్తం ఒకేసారి కింద పడే టెక్నిక్ తెలిస్తే నాతో షేర్ చేసుకుంటారా అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను నేను. దీని తర్వాత ఇంకెలాంటి గేమ్స్ ఆడలేదు. తర్వాత షాపింగ్ అనమాట. నాకు షాపింగ్ అంటే ఎంత ఇష్టం అంటే వీడియో తీయాలన్న ఆలోచన కూడా రాలేదు. ఇప్పుడే కాదు, చెన్నైలో ఉన్నప్పుడు శరవణ స్టోర్కి వెళ్ళినప్పుడు ఒక్కసారైనా మొత్తం వీడియో తీయాలి అనుకుంటాను. బట్ ఒక్కసారి లోపలికి ఎంటర్ అయిన తర్వాత అన్నీ మర్చిపోతాను. అంత డెడికేషన్ అనమాట నాకు షాపింగ్ విషయంలో. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత రమ్య ఏం కొనుక్కుందో చూపిస్తుంది. 2 క్లిప్పులు అలాగే 2 రబ్బర్ బ్యాండ్లు వాళ్ళ చెల్లెల కోసం తన కోసం తీసుకున్నానని చెప్తుంది.
తినేసి బయలుదేరదాం అనుకున్నాను. షార్ట్లో షేర్ చేశాను కుంభకర్ణాకి వెళ్ళామని. అండ్ ఫుడ్ అలాగే అంబియన్స్ రెండు బాగున్నాయి అక్కడ. తిన్నాక అందరం బయలుదేరి ఇంటికి వచ్చాము. మమ్మల్ని దింపేసి రమ్య గోపి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.